ఒకసారిగా వీటిలో వీళ్ళున్నసారిగా నేను ప్రోత్సహించడంబో పదమూడవ తేదీలో జరిగే ఎన్నికల్లో నేను తెలుగుదేశం పార్టీ నేను పోటీ చేస్తాను ఈ రోజు నేను ఎన్నికైన తర్వాత ఒక ఏమేమి చేయాలన్నా నేను గురించి కొంత వివరాలు చెప్తాను నంబర్ వన్ రాజోళి ఆనకట్ట రాజోలి దగ్గర గతంలో పునాదం చేసిన బీపీ నీటి ప్రాజెక్టుకు నంబర్ వన్ ప్రాధాన్యత నెంబర్ పుద్టూరులో మెడికల్ కాలేజీ పుద్దుతూరులో మెడికల్ కాలేజీ నల్కే మెడికల్ కాలేజ్ ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సందర్భంగా కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది కాబట్టి ఒక మెడికల్ కాలేజీని గుర్తుగా ఏర్పాటు చేస్తాం ఆల్రెడీ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి పడితే ఉంది కాబట్టి మూడు వందల యాభై పడకలు ఆసుపత్రికి తప్పనిసరిగా మెడికల్ కాలేజీ అనుసంధానంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది అంటే గురువు మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీని మరి కేవలం ఊరు పడకల్లో రెండు వందలకు వచ్చిన ఆసుపత్రిని అక్కడ తరలించడం పొద్దుటూరు ప్రజల ఆయన నిర్లక్ష్యం చేయడం జరిగింది సంబంధించిన కెనాల్స్ కొత్తపల్లె ఛానల్ కానీ మొడగ ఛానల్ కానీ ప్రసాంత ఛానల్ కానీ నాలుగు ఛానల్ కూడా గతంలో నీటి ద్వారా పెద్ద అనేది నీరు పొద్దుటూరు దిగువ ప్రాంతాలు అక్కడ పంట పొలాలకు ఉపయోగించుకునే దానికి ఈ కెనాల్స్ ఇరిగేషన్ కెనాల్స్ అవి ఇరిగేషన్ ఎప్పుడైతే వర్షాల కారణంగా కన్నారి వరకు ఏర్పాటు జరిగిన కారణంగా మరి అగ్రికల్చర్కు వ్యవసాయానికి ఉపయోగించే ఈ కాలువలన్నీ ఉదాహరణ నేర్చుకోవడం జరిగింది అయితే పొద్దుటూరులో డ్రైనేజీ వ్యవస్థ కూడా లేకుండా పోయింది కాబట్టి ఈ డ్రైనేజీ వ్యవస్థ కోసం ఈ ఇరిగేషన్ కెనాల్ ఉపయోగించుకుంటున్నాను ఆ ఇరిగేషన్ కెనాలు అనేది పూర్తిగా లాస్ట్ వరకు మన పొద్దుటూరు ఏమైందంటే ఎగుడు దిగుడు పరిస్థితులు ఎవరు అంటే మిట్టా పల్ల పళ్ళము మిట్టా ఉంటే దిగువలు బాగా పారిపోతాయేవి మనకి లేకుండా పొద్దురు పట్టణం అంతా కూడా పళ్ళము అంది రెడ్ వాటర్ వర్క్స్ నుంచి మన దిగువ ప్రాంతమైన ఈ పుట్టపల్లి దగ్గరికి పోయేటప్పుడు కూడా కేవలం ఒకటిన్నర రెండు అడుగుల నెవెలి ఉంది ఆ లెవెల్స్ ఉన్నాయి కాబట్టి పూర్తి చాలా మంది ఎట్లా ఆమోదం కానీ ఇవన్నీ కూడా తాను చేసే కారణంగా ప్రాంతానికి ఫోర్స్గా నీరు పోకుండా వల్ల మనం ఈ లంతా పళ్ళం ప్రాంతంగా ఎక్కడ స్టాగ్నేట్ అయిపోతుంది వాటర్ అక్కడ ఎక్కడ ఇవన్నీ నీ ఎప్పుడైతే మనం శతాలు ప్లాస్టింగ్ స్థలము నీటి ప్రవాహాన్ని అడ్డగిస్తున్నాయి ఆ అడ్డగించే కారణంగా దిగువకు నీరు పోయిన కారణంగా కొంచెం దుర్వాసన వల్ల కానీ మన బోమలు కానీ బాగా ఉండడం ఉండాలి కాబట్టి అంగ్రంలో తప్పనిసరిగా ఇబ్బందు చేస్తారు అదే మాదిరిగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఇప్పటికే మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో పూరిస్తామని చెప్పడం జరిగింది ఇది మన అన్ని ప్రాంతాల్లో ఉన్నప్పుడు నిరుద్యోగులకు ఇదొక పెద్ద ఉద్యోగ అవకాశం ఈ అవకాశాన్ని తప్పకుండా కుటుంబ ప్రజలు కూడా వినియోగించుకుంటారు మార్కెట్ అనేది చాలా దుర్మార్గమైన చేరింది ఎమ్మెల్యే గారు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని యాభై ఏడు వందల రూపాయలకు మార్కెట్ను ప్రారంభించడం జరిగింది ఆ యాభై ఏడు వేలకు యాభై యాభై ఏడు కోట్ల రూపాయలు ఇక్కడ ప్రారంభ సంవత్సరం కాలమైన కూడా ఆయన దాన్ని ఇప్పటికే పని పూర్తిగా ఆయన ఏం చెప్పినాడు నేను కొత్త మార్కెట్ను ప్రారంభించిన తర్వాతనే నేను ఓట్లు అడుగుతానని మార్కెట్ మార్కెట్ను ప్రారంభించిన తర్వాతనే ఓట్లు అడుగుతాను చెప్పాను ఆయన చెప్పిన చాలా వార్తలు ఏ కూడా నెరవేరకుండా ఆయన నిరంతరము అబద్ధాలతోనే ప్రజల్ని నమ్మించే పరిస్థితి ఇచ్చేస్తా ఉన్నారు కొత్త ఏర్పాటు చేసి గతంలో ఎవరైతే అయితే ఉద్యోగ పరిస్థితుల్లో డైరెక్టర్ మెచ్చ మాట్లాడి ఇక్కడ లోకల్లో ఉన్న మాట్లాడి మరి ఎట్లా ఇప్పుడు అది గతంలో స్థానాలు మన ఫోటోలు వీడియోలు అవన్నీ తీసి దాన్ని పక్కన పెట్టారా లేదు ఏమైనా ఉన్నాయా లేదనేది మనకైతే తెలియదు అది తయారైనప్పుడు తప్పనిసరిగా అక్కడ ఉండే వాళ్ళకే బాధ అనిపిస్తాం విస్తీర్ణంగా ఉంది ఆ కొద్ది దూరంలో ప్రజల దగ్గర నుంచి కూడా ఆస్తులు కొంతవేరకు పని అయినా కూడా చేస్తే ఒక నింకు రోజు బాగా సరస్వతి విద్యా మందిరంలో కూడా ఇప్పుడు కాయగళ్ళు మాత్రం నుంచి ఉన్న సరస్వతి విద్యా మందిరంలో కూడా తీసుకొని పోయి నార్త్ సైడ్ బైపాసింగ్ కలిపే ప్రయత్నం కూడా చేస్తాం ఇప్పుడు ఏ శ్రేస్ రోడ్డు వరకు దానికి మన కాలేజీ సైడ్ తీసుకొని పోయి దర్శనానికి తీసుకోవాల్సి కనుక కావాల్సిన అన్ని రకాల వస్తువులు సరుకులు బరి తీసుకుపోయి వారి ప్రాంతాల కొంత ఇక్కడ కొంత పరిస్థితి మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత వ్యాపార వర్గాలలో కొంత ఆందోళనకరమైన పరిస్థితి ఉంది ఎందుకంటే పోలీసులు ఎవరైనా వ్యాపారం కోసం వచ్చే వాళ్ళందరినీ డబ్బులు సోడా చేసి కొన్ని డ్యా డిపార్ట్మెంట్ అక్కడ ఇవ్వడము అదేమంది కాదు బంగారు వ్యాపారం కూడా ఏదో అంగల్లో ఉండబడిన డబ్బులు కూడా మునుకొనుకోవడము ఏదో పెళ్ళిళ్ళ కోసం కూడా చూసినట్టుగా డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ కొనుగోలు చేసే పరిస్థితుల్లో ఉండబోయేవాళ్ళు కొంత బయో బంగారం వాళ్ళు మన వాళ్ళందరూ కూడా బయటి ప్రాంతాల నుంచి బంగారం తీసుకునే వాళ్ళందరికీ కొంత భయోత్పాద వాతావరణం ఉంది అటువంటి వాతావరణ వాతావరణాన్ని పూర్తిగా నిలిపిస్తాం ఏ వ్యాపారం స్థాయి స్వచ్ఛందంగా వారు వచ్చి వారు వ్యాపారం చేసుకొని పోయేదానికి కానీ వాళ్ళు కొనుక్కొని పోయేటప్పుడు వాళ్ళకి డబ్బులు వచ్చేటప్పుడు వాళ్ళ డబ్బులు కానీ ఎక్కడ కూడా సోదరియకుండా ప్రభుత్వ పట్టుకునే డబ్బులు ప్రభుత్వానికి స్వాధీనం చేయకుండా మళ్ళీ వాళ్ళు కోర్టు కానీ పోలీసు ద్వారా తెచ్చుకునే పరిస్థితి లేకుండా పూర్తిగా సర్వ స్వతంత్రమైన పరిస్థితుల్లో కొద్ది స్వేచ్ఛాయుత వాతావరణం నూటికి నూరు కాలు ఏర్పాటు చేస్తాం జగన్మోహన్ రెడ్డి ఇల్లు అది ఎట్లున్నారంటే ఇల్లు అంటే ఏదో వేరుకుమని కొట్టాలనేది తప్ప అది ఇల్లు కాదు అంతా కూడా పడిపోయేటంత దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి ఎక్కడ కూడా ఒక్క ఇల్లు పూర్తి చేయలేదు ఇరవై మూడు వేల ఇండ్లు అంటారు కానీ ఎక్కడ ఒక్క ఇల్లు పూర్తి చేయలే ఒక్కడ కొనవరం చేయలేదు అది ఎంత అర్థమైన పరిస్థితులు ఉన్నారంటే ఎమ్మెల్యే గారు బెనిఫిషరీస్ దగ్గర తెచ్చుకుని ముప్పై ఐదు ముప్పై ఐదు వేల రూపాయలు తన సొంత ఖాతాలో వేసి వేసుకునే వాళ్ళ ధరాలీల ద్వారా వసూలు చేసిన డబ్బు ఆయన సొంత ఖాతాలే చేసుకొని ఒక ఇల్లు నిర్మాణం చేసి కాపురని చేర్చారు దాని ద్వారా ఎప్పుడైతే డబ్బులు తోసేసో ఇళ్ళ నిర్మాణంలో కానీ ఇళ్లకు భూములు అందరూ కానీ ఒక వంద కో రూపాయలకి పరిబెట్టిన డబ్బులు తీసేసేవాళ్ళు కాబట్టి మా గవర్నమెంట్ వస్తే కనీసం వసతి ఉండాలంటే ఒక మరుగుతోటి ఉండాలంటే ఒక రెండు సెట్లు పడుతుంది కాపురం దాంట్లోనే చేయాలా చేయాలో దాంట్లోనే ఉండాలనేది ప్రజలకు మనం ఇచ్చిన వల్ల కూడా వాళ్ళకు పెద్ద ఉపయోగకరమైన పరిస్థితులు ఉండాలి కాబట్టి తప్పనిసరిగా రెండు సెట్ల భూమిని కేటాయించి వాళ్ళు ఇల్లు మజీవులు చేయడం అనేది జరుగుతుంది ఈ పాత పద్ధతి ప్రకారమే ఇల్లు నిర్మాణం చేయడం జరుగుతుంది బెనిఫిషరీని నిర్మాణం చేసుకోవాలా ఆ దానిలో పూర్తిగా సహకారం అందిస్తాం ఆ బెనిఫిషరీ నిర్మాణానికి వాళ్ళు ఎక్కడ కూడా ఏమాత్రం సంబంధం లేదు బెనిఫిషరీ ఇదే నిలబడి జరుగుతుంది ఇది హౌసింగ్ బోర్డులో కూడా విపరీతమైన లంచగొండేతనం జరుగుతుంది అటువంటి లంచగోండేతనాన్ని పూర్తిగా నిషేధిస్తాం పూరం మంచి అధికారంలో వేస్తే వాళ్ళ మీద నిరంతరం నిఘా పెట్టి అవన్నీ కూడా నియంత్రణ జరుగుతాయి పల్లీలో కూడా మూడు సెంటర్లు ఇచ్చేవాళ్ళు ఎందుకంటే పట్టణాలలో స్థలం పడుతుంది కాబట్టి మూడు సెంటర్ కంటే ఎక్కువ లేవు పల్లీలు హోంసేల్ ఇచ్చేదానికి కూడా ప్రభుత్వంతో మాట్లాడి చేయడం జరుగుతుంది అగ్రికల్చర్కి సంబంధించి ప్రభుత్వం ట్రాక్టర్లు సంతకాల రైతులకు కొంత ట్రాక్టర్లు ఇవ్వడం అనేది జరుగుతుంది సబ్సిడీల అదే మాదిరిగా ట్రాక్టర్లకు సంబంధించిన ఇరిగేషన్కు సంబంధించి వాళ్ళు వ్యవసాయం చేసుకునే పొర్రు గుంటగా మరి పట్లరు పనిముట్లు అవుట్స్పెర్యు సబ్సిడీ గెదర్ డ్రిప్ ఇరిగేషన్ మంచి నాణ్యమైన విత్తనాలు నాణ్యమైన పురుగు పొందలు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పూర్తిగా స్వచ్ఛంగా స్వచ్ఛందంగా మంచి రకం విత్తనాలు అందించడం అగ్రికల్చర్ అత్యంత బాగా చేయడం ఈ భారతదేశంలో అగ్రికల్చర్ సంబంధించిన వ్యవసాయ దేశం మన దేశం వ్యవసాయంగా అభివృద్ధి జరుగుతే దేశం అభివృద్ధి జరుగుతుంది అనే గురించి ఆ మన చంద్రబాబు నాయుడు గారు తప్పంలో కూడా చెప్పారు కాబట్టి వ్యవసాయక దేశమైన ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా బాగా ఇరిగేషన్ పరంగా బాగా ప్రాజెక్టులని ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు అర్థాంతంగా నిలబడిపోయింది పోలవరం నిలబడిపోయింది మన రాజుగారికి పురాయం వేసారు తెలుగు గంగగడ ప్రాంతంలో నీళ్ళు ఇదిపోతుంది ఎన్నీ నీళ్ళు అదే మాదిరి అందినిగా గాలినిగా ఇవన్నీ చంద్రు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఒక్క ఒక్క ఇటకరా వేసిన పరిస్థితి లేదు ఊరికేదో నిధులు చూసుకుంటూ అసెంబ్లీలో కేటాయించడం తప్పక నిధులు ఒక్క రూపాయి కేటాయించిన పరిస్థితి లేదు దానిక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏ ఏ ప్రాజెక్టు మీద ఒక పది లక్షల పని పది పది కోట్ల రూపాయలు పని చేసింది కానీ కాబట్టి అగ్రికల్చర్లో పూర్తిగా నిర్లక్ష్యం చేసిన జగన్మోహన్ రెడ్డి మరి అగ్రికల్చర్ ఈ దేశంలో అత్యున్నతమైన స్థాయికి దిశ ప్రభావించడంలో కూడా ఆలోచన ఉంది అగ్రికల్చర్లు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అన్ని రకాల పరిమితాలు కానీ ముందులు కానీ నాణ్యమైన విధంగా జరుగుతాయి తెలుగుదేశం పార్టీ డాక్రా సంఘాలు వచ్చింది తెలుగుదేశం పార్టీ కానీ ఈ తెలుగుదేశం పార్టీ డాక్రా సంఘాలను ఇంకా అధిక అత్యంత అధిక శాతంలో పాల్గొనించి ఇందులో రాష్ట్రం ఎంతో ఎంతో మహిళా సాధికారిక కలిగిందంటే తెలుగుదేశం పార్టీ వరకు జరిగింది ఈ తెలుగుదేశం పార్టీ డ్రా సంఘాలను ప్రారంభించిన తర్వాత స్వయం ఉపాధి నియోజకవర్ను పొందడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ స్వయంగా కొంత డబ్బులను హెచ్చరి బ్యాంకుల ద్వారా తీసుకునే ఒక డబ్బులు పెట్టుకొని వేరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని అందరూ కూడా అభివృద్ధి ఒకటే ప్రస్తున్నారు అటువంటి పరిస్థితిని ఇంకా ఎక్కువగా ప్రకటన కొనసాగించి మహిళా అధికారి పెంచేదానికి చాలా విపరీతమైన అన్ని ప్రణాళికలు రూపొందించడానికి అభివృద్ధి చేసేదానికి అత్యధికంగా వారికి సహకారం అందించడం జరుగుతుంది ఒకటి స్పోర్ట్స్ కాంప్స్ కూడా కట్టాలి గతంలో ఒకప్పుడు శాంక్షన్ అయ్యింది లేకుండా అప్పుడు పట్టించుకోకపోయి పని చేయకుండా పోయినా తర్వాత దానికి పని చేయడం పట్టించుకునే వాళ్ళు కాబట్టి స్పోర్ట్స్ కడపలో బీసీ సంఘానికి కూడా కమ్యూనిటీ ఆలో ఇచ్చారు ఇక్కడ కూడా గుండ్రుల్లో బీసీ బీసీ కమ్యూనిటీలు కుల వాళ్ళ కులాల వారిగా కొన్ని కమ్యూనిటీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అతివసం తెలుగుదేశం పార్టీలోని చెండూరు నగర నిర్మాణం అయింది ఈ దుర్మారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో చేసిన పనిని వాళ్ళకి పేరు వస్తుంది వాళ్ళకు పలుకుబడి పెరుగుతాడనే ఉద్దేశంతో అవన్నీ ఆపేసినాడు ఆ అధ్యవస్థలు కూడా పునరుద్ధరించి మన కడప జిల్లా పది రెండు మొక్క ముఖ్యమంత్రి దీనడానికి త్వరలో ఏర్పాటు చేస్తారు ఎందుకంటే ఇక్కడ రాత్రి సమయాల్లో కూడా ఎయిర్పోర్ట్లో ఉద్యమాలు దిగే అవకాశం మనకు కల్పిస్తాను ప్రభుత్వం కాబట్టి మనకు దగ్గరగా ఉంటుంది చెన్నూరు దగ్గర నుంచి అక్కడ ఒక ఆరు ఏడు కిలోమీటర్లే మన అజీహోస్ నుంచి అజ్జిహోస్ నుంచి వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళు తయారయ్యి అండ్ అను వాళ్ళు ప్రపంచ దేశాలు లెక్కడికి పోయి అనే అవకాశం కలిగించడానికి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది అందులో గతంలో ఉన్న ఉన్నప్పుడైనా అన్నీ తీసేసిన వాళ్ళ మగ్గా వాళ్ళకు నీళ్ళు వేయడం కానీ కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ ద్వారా అన్ని రకాల డెవలప్ అయ్యేది ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ తగ్గి ఉంది ఉద్యోగం దానికి సంబంధించిన కొంత చర్యలకాలకు ఏం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కొంత సహకార సంఘాల ద్వారా ఈ వాళ్ళు మగ్గాలకు కొంత ప్రభుత్వం ద్వారా వాళ్ళకు ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నింటికంటే అత్యంత అధిక సంఖ్యలో ఉండబడిన మన పొద్దుటూరు చేనేత గవర్నమెంట్లకు ప్రభుత్వంలో ఉండబడిన కొన్ని ఎన్ని ఉండబడినని అన్ని రకాల వసతులు వాళ్ళకు కల్పించడం జరుగుతుంది ఇప్పుడు ప్రభుత్వంలో చేనేత వాళ్ళకి ఏం నిల్లు ఏం లేదు ఎవరు పెన్షన్ ఇస్తా ఇస్తున్నారు చేనేత గవర్నమెంట్ అనగా అని అంటారు కానీ చాలామందికి పెన్షన్ రావాలి ఇది ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ కూడా రికమెండ్ చేయాలంటే ప్రభుత్వ ఉద్యోగులు తెలుగు సిటీ పార్టీ వాళ్ళు రికమెండ్ చేసి డబ్బులు తీసుకొని రికమెండ్ చేసిన వాళ్ళకి పెన్షన్ వస్తాలి కానీ సామాన్యంగా అందరూ చాలామంది జీవనవరమైన చర్యతో మీద ఆధారపడే ప్రతి ఒక్కరికి కూడా మందికి పెన్షన్ ఇవ్వాలి కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క అర్హత కలిగిన వ్యక్తిని అందరికి పెన్షన్ ఇవ్వడం ఈ వ్యాపార కేంద్రంలో వచ్చే లేదా రోజు ప్రతిరోజు వచ్చే వారందరికీ కూడా ప్రభుత్వం ద్వారా కానీ పోలీసుల ద్వారా కానీ ఎలాంటి ఇబ్బందులు జరుగుతుందో వాళ్ళ యొక్క వ్యాపార వ్యాపారంలో ప్రభుత్వ ప్రభుత్వం లేకుండా ఇంటి ఒక్కరు వాతావరణంలో వారు వ్యాపారం చేసుకోవడం కానీ ఈ పొందుతులకి పొందడానికి వచ్చి వారు స్వేచ్ఛగా వారు माना का वरी मंझी वाधा वठी